దేవుని పేరట మేము మీకు శుభములు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ గ్రామాన్ని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి తన ఉన్నతమైన దేశానికి, పరలోక రాజ్యానికి మిమ్మల్ని చేర్చునుగాక. నశించిపోతున్న నా బ్రతుకుల్లో దేవుడు దొరబడి జీవితాలు మార్చాడు గనక నేను ఆయన్ని భక్తి చేసుకుంటున్నా. నా మతం మార్చలా, నా కులం మార్చలా, నా జాతి మార్చుకోవాలా. మనసు మార్చుకుని, జీవితాన్ని మార్చుకుని, బ్రతుకు మార్చుకుని యేసయ్య భక్తి చేసుకుంటున్నా. మనసు మార్చిన దేవుడు, జీవితాలు మార్చిన దేవుడు, పాపాన్ని తొలగించిన దేవుడు, పరిశుద్ధతను ఇచ్చిన దేవుడు యేసుక్రీస్తు అని నేను చెప్పడానికి ఏమాత్రం సందేహించటల్లా. ఇప్పటికి 35 సంవత్సరాల నుంచి యేసయ్యను ప్రకటిస్తూ తిరుగుతున్నా, దేశంలో తిరుగుతున్నా, వేరే దేశాలకు వెళ్ళి తిరుగుతూ ఇదే సందేశం చెప్తున్నా. మనుషులను మనస్సులు మార్చగల దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన నజరేయుడైన యేసు. నా ప్రియులారా, మీరు మార్పు చెంది మీరు మీ ఆత్మలు పరలోకానికి వెళ్ళాలని మా అభిలాష. నశించిపోతున్న ప్రజలకు చెప్పు, సత్యము తెలియని ప్రజలకు చెప్పు, నీతి లేని ప్రజలకు చెప్పు, యథార్థత లేని ప్రజలకు చెప్పు, నీతి మార్గాన్ని బోధించని చెప్తే మేమందరం కలిసి ఈ మాటలు మీకు చెప్తున్నాం. యేసు ప్రభు పాపులు ప్రేమించిన దేవుడు నన్ను ప్రేమించాడా? నా కొరకు లోకానికి వచ్చాడా? కలువరి సెలువుల తల మీద ముళ్ళ కిరీటం, చేతుల్లో కాళ్ళల్లో ప్రక్కలో బల్లెపోటు, కాళ్ళల్లో మేకులు, చేతుల్లో మేకులు, తల మీద ముళ్ళ కిరీటం, వీపు కోడా దెబ్బలతో కొట్టబడి నేను చేసిన పాపాలు, మానవులు చేసిన పాపాలు, సర్వ మానవాళి యొక్క పాపం పరిహారం కావాలంటే రక్తము చిందించబడాలి. హలో తమ్ముడు, ఏ దేవుడు, ఏ పరమాత్ముడు లోకానికి వచ్చి రక్తం కార్చాడు? పరమాత్ముడు లోకానికి వచ్చి రక్తం కార్చింది ఎవరు? ఎవరైనా ఈ లోకానికి వచ్చి నీ పాపాల కొరకు రక్తం కార్చినారు ఉన్నారా? నీ కొరకు చనిపోయిన వాళ్ళు ఉన్నారా? నీ కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఉన్నారా? ఎవరైనా అందందు ఎదిగినా, ఎంత ఎదిగినా, ఎక్కడ ఎదిగినా, భారతదేశం మొత్తం ఎదిగినా నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఒక్క యేసు స్వామి వారు మాత్రమే కనబడతారు. యేసునాథుడు మాత్రమే కనబడతాడు. ఆయన ఒక్కడే సిలువలో రక్తం కార్చిన దేవుడు, గాయాలైన దేవుడు, తల మీద ముళ్ళ కిరీటము, చేతుల్లో కాళ్ళల్లో మేకులు, ప్రక్కలో బలిపీఠము, బల్లె పోటుతో, వీపంతా కోడాల దెబ్బలతో కొట్టబడి, చంపబడి, సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు ఒక్కడే.
హల్లెలూయా. అర్థమైందా మిత్రులారా? కాబట్టి నీకోసం చనిపోయాడు యేసయ్య. మిత్రుడా, నీకోసం చనిపోయాడు యేసయ్య. సోదరుడా, నీకోసం రక్తం కార్చాడు యేసయ్య. హలో ప్రియమైన బిడ్డ, తల్లి, తమ్ముడా, నీకోసం చనిపోయాడు యేసయ్య. ఆ యేసయ్యను నమ్ముకోండి, నీలో మార్పు వస్తుంది, నీ మనసులో మార్పు వచ్చింది, నీ జీవితంలో మార్పు వచ్చింది. మనం చనిపోతే నరకానికి వెళ్లకుండా మోక్షానికి వెళ్తాం. మీరు మోక్షానికి వెళ్ళాలని మా ప్రయాసం. మాకెవరో డబ్బులు ఇస్తే మేము రాలా, మమ్మల్ని ఎవరో పంపితే మేము రాలా, ఎలాంటి పర్మిషన్లు మాకెవరి భూమి మీద ఇలా. దేవుడు పంపితే నేను వచ్చి మీకు ఈ మాటలు చెప్తున్నా. నమ్ముకోండి, పాతాళాన్ని తప్పించుకోండి, పరలోకానికి వెళ్ళండి, మోక్షానికి చేరండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
అన్నన్నా వారన్నా, ఓరన్నా మారన్నా, అన్నన్నా వారన్నా, ఓరన్నా మారన్నా, యేసన్నా
ఒక మనిషిని రక్షించగల దేవుడు యేసు ప్రభు. పాపిని రక్షించగల దేవుడు యేసు ప్రభు. పాపికి రక్షణ ఇచ్చే దేవుడు యేసు ప్రభు. ఒక మనిషి మనస్సును మార్చగల దేవుడు యేసు ప్రభు. మనస్సులో మార్పు లేక మానవ జీవితము నాశనం అయిపోతుంది. మనస్సులో మార్పు లేక మనిషి చెడిపోయాడు. మనసు చెడిపోయి మనిషి చెడిపోయి నిత్య నరకానికి వెళ్తున్నాడు. ఓ సహోదరి సోదరులారా, ఓ గ్రామస్తులారా, ఓ అక్కలారా, అన్నలారా, మనసు మారిందా? నీకు మారు మనసు ఉందా? కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించుచు ఉన్నది, మారు మనసు పొందండి అని యేసు స్వామి వారి యొక్క బోధ విన్నారు కదా. కనుక మనిషిలో మార్పు ఉందా?
జీవితంలో మార్పులు ఎన్నో తెచ్చుకుంటున్నావు. చిన్న ఇల్లు పెద్ద ఇల్లు కట్టుకుంటున్నావు, చిన్న ఉద్యోగం పెద్దదవుతుంది, మంచి మంచిగా మంచి మంచి బట్టలు, మంచి మంచి ఆహారము, రకరకాలుగా మార్పులోకి వస్తావు. కానీ మనసులో మార్పు వచ్చిందా? మనసు మారిందా? మానవుల మనసు మారిందా? భక్తి ఎక్కువైపోయింది కానీ మనసులో మార్పు లేదు. మనిషి భక్తి చేస్తున్నాడు కానీ భక్తిలో మార్పు లేదు. మార్పు లేని భక్తి, మారు మనసు లేని భక్తి, పాపము పెట్రిల్లిపోతుంది, విచ్చలవిడిగా పాపం పెరిగిపోతున్న దినాలు ఇవి. కాబట్టి నీ పాపం పోవాలి అంటే నీకు మార్పు రావాలి. మార్పు రావాలి అంటే యేసు ప్రభుని నమ్మాలి.
నమ్మండి.
యేసు ప్రభు ఒక్కడే మనిషిని మార్చగల దేవుడు.
అవును,
మనసును మార్చగల దేవుడు. పాత మనసు తీసి కొత్త మనసు ఇచ్చే దేవుడు. మనిషిలో ఉన్న పాపాన్ని తొలగించి నీతిమంతులుగా మార్చే దేవుడు ఈ సృష్టిలో నజరేయుడైన యేసు ఒక్కడు మాత్రమే. నజరేయుడైన యేసు మాత్రమే. ప్రియ సహోదరులారా, ప్రియ గ్రామస్తులారా, యేసయ్యను నమ్ముకో, మారు మనసు పొందుకో. యేసయ్యను నమ్ముకో, పాప క్షమాపణ పొందుకో. యేసు ఒక్కడే పాపములు క్షమించే దేవుడు. కనుక యేసు నమ్ముకుని పాప క్షమాపణ పొందుకుని పరిశుద్ధ జీవితము జీవిస్తూ చనిపోతే మోక్షము చేరాలని మీకు తెలియజేస్తున్నాను. నా ప్రియమైన సహోదరులారా, నా ప్రియమైన గ్రామస్తులారా, యేసు లోక రక్షకుడు, లోక రక్షకుడు, పాపుల రక్షకుడు, పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన దేవుడు. జన్మ కర్మ పాపము ప్రతి మనిషిలో ఉన్నాయి. అయితే నువ్వు భక్తి చేస్తున్నావు, పాపం పోయిందా? దేవుని ఆరాధిస్తున్నావు, పాపం పోయిందా? పరిశుద్ధులుగా బతుకుతున్నామా? ఒకసారి ఆలోచించండి. ఎంత భక్తి చేస్తున్నాం మన భారతదేశంలో పాపం మాత్రం పెచ్చులు పోతున్నాయి. అబద్ధాలు, అక్రమాలు, అన్యాయాలు, వ్యభిచారాలు, దొంగతనాలు, మోసాలు, మాయలు, చెడిపోయిన బ్రతుకులతో విచ్చలవిడిగా జీవిస్తున్నాడు మనుష్యుడు. హలో, యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాతే, నమ్ముకుంటే పాప క్షమాపణ, మనుషుల్లో మార్పు వస్తుంది. యేసు నమ్ముకుంటే మార్పు కలిగి మీకు ప్రకటిస్తున్నాను ఈ వార్త. కాబట్టి యేసు నమ్ముకుంది మనుషులు మార్పు కలుగుతుంది, పాపం పోతుంది, చెడు బుద్ధులు పోతాయి, చెడు అలవాట్లు పోతాయి, దుష్ట వ్యసనాలు పోతాయి, పనికిమాలిన జీవితాలు మారుతాయి.
పరిశుద్ధులుగా మారుతారు. హలో, ఒక్క యేసు ప్రభు వలనే సాధ్యమిది. యేసు లేకపోతే నీ బ్రతుకులో మార్పు రాదు. మార్పు రాకపోతే ఖచ్చితంగా నువ్వు నరకానికి వెళ్తుంది నీ ఆత్మ. నీ ఆత్మ పరలోకానికి వెళ్ళదు. భక్తి చేసి చచ్చి మోక్షానికి వెళ్ళాలనుకుంటున్నారా? నో. నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే పాపాల నుండి బయటపడు ముందు. నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసిన అతిక్రమలు, నువ్వు చేసిన తప్పుడు ఆలోచనలు, నువ్వు ఆడే తప్పుడు పనులకి జాగ్రత్త, బయటపడు. నిన్ను బయటపడేసేవాడు దేవుడే, నిన్ను రక్షించేవాడు దేవుడే, నిన్ను ఆదుకునేవాడు దేవుడే, నిన్ను ఆదరించేవాడు దేవుడే. యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. మిత్రులారా, స్నేహితులారా, సోదరులారా, యేసయ్య నమ్ముకోండి, యేసయ్య నమ్ముకోండి. యేసు రక్తమే ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. యేసు రక్తమే ప్రతి పాపము నుండి మానవులను పరిశుద్ధపరుస్తుంది. మిత్రులారా, స్నేహితులారా, సోదరులారా, తల్లులారా, తండ్రులారా, యేసయ్య నమ్ముకోండి, పాపము నుండి విడుదల పొందండి. యేసయ్య నమ్ముకోండి, పరిశుద్ధంగా మారదాం. ఆయనే రక్షకిచ్చే దేవుడు, ఆయనే మానవులను కాపాడే దేవుడు. ఆయన రక్తం ప్రతి పాపాన్ని కడుగుతుంది. కనుక నువ్వెవరైనా కావచ్చు, యేసయ్య నమ్ముకో, పాపం నుండి విడుదల పొందు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.
నమ్మండి నమ్మండి యేసుక్రీస్తునే నమ్మండి, నమ్మండి నమ్మండి యేసుక్రీస్తునే నమ్మండి. నీ రోగం పోవాలంటే ఆసుపత్రులు ఉన్నాయి, నీ శాపం పోవాలంటే మార్గం నీకు తెలియనా? నీ రోగం పోవాలంటే ఆసుపత్రులు ఉన్నాయి, నీ శాపం పోవాలంటే మార్గం నీకు తెలియనా? నీ చెవికొక డాక్టరైతే నీ కన్నుకు డాక్టరున్నాడు, నీ చెవికొక డాక్టరైతే నీ కన్నుకు డాక్టరున్నాడు. నీ మనసుకు పట్టిన రోగం పాప విముక్తికి మార్గం, పాప విముక్తికి మార్గం. నమ్మండి నమ్మండి యేసుక్రీస్తునే నమ్మండి, నమ్మండి నమ్మండి యేసుక్రీస్తునే నమ్మండి. నీ అప్పులు తీరాలంటే ఎన్నో మార్గాలున్నాయి, నీకు సంపద కావాలంటే కష్టించే పని చేయాలి. నీ అప్పులు తీరాలంటే ఎన్నో మార్గాలున్నాయి, నీకు సంపద కావాలంటే కష్టించే పని చేయాలి. నీ అప్పులు తీరిపోయినా నువ్వు ధనవంతుడవైపోయినా, నీ అప్పులు తీరిపోయినా నువ్వు ధనవంతుడవైపోయినా నీ సంపదలు
దుష్టత్వం నుండి విడుదల పొందాలని ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు, మన కొరకు లోకానికి వచ్చిన దేవుడు. కలువరి సిలువలో తల మీద ముళ్ళ కిరీటము, చేతుల్లో కాళ్ళల్లో మేకులు, ప్రక్కల్లో బల్లె పోటు, వీపంతా కోడా దెబ్బలతో కొట్టబడి, చంపబడి, సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచిన దేవుడు. మన అతిక్రమ క్రియలు బట్టి గాయపరచబడిన దేవుడు, మన దోషాలను బట్టి నలగొట్టబడిన దేవుడు. మనం అందరం ఏకముగా దారి తప్పిపోయాం, త్రోవ తప్పిపోయాం. మన ఇష్టం వచ్చిన త్రోవలో తిరుగుతుండగా మనందరినీ సమకూర్చడానికి ఈ లోకానికి వచ్చి మరణించిన దేవుడు, చనిపోయిన దేవుడు. నిన్ను ప్రేమించి నీ కోసం చనిపోయిన వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే చెప్పండి, నేను ఆయన ప్రేమిస్తా. కానీ ఈ సమాజంలో ఎవరు లేరు. నిన్ను ప్రేమించిన దేవుడు యేసునాథుడే. యేసయ్య నీ కోసం ప్రాణం పెట్టాడు. బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసిన వాళ్ళే. పాపులను రక్షించడానికి నేను ఈ లోకానికి వచ్చానని యేసయ్య చెప్తున్నాడు. నేను పాపిని రక్షించడానికి వచ్చాను కానీ నీతిమంతులను రక్షించడానికి నేను రాలేదని యేసు ప్రభు చెప్తున్నాడు. అర్థమైందా ప్రియమైన బిడ్డలారా? మనమందరము పాపులమే. పాపములో పుట్టి పాపములో జీవిస్తూ పాపములో చచ్చిపోతూ రేపు నరకానికి వెళ్ళిపోతున్నా. ఆరని అగ్నిగుండం, ఆరని అగ్నిగుండం, నరకాగ్నిగుండం. విచ్చలవిడిగా నరకానికి వెళ్ళిపోతున్నా, విచ్చలవిడిగా నరకానికి వెళ్ళిపోతున్నా. అగ్ని నలపడి యాతన పడిపోతున్నా. అగ్ని ఆరదు, పురుగు చావదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. భయంకరమైన నరకాగ్నిలో నువ్వు పడుతున్నావు. ఎందుకంటే నీలో పాపం ఉంది. దేవుడు తీర్పు తీరుస్తాడు. మనుషుడు ఒక్కసారి మరణిస్తాడు, ఆ తర్వాత తీర్పు ఉంటుంది. పుట్టినోడు మరణిస్తాడు, మరణించాడు మరి పుట్టడు. నీకు తీర్పు ఉంటుంది. భూమి మీద నువ్వు చేసిన ప్రతి పని, భూమి మీద నువ్వు చేసిన ప్రతి అక్రమం, భూమి మీద నువ్వు చేసిన ప్రతి అవినీతి, భూమి మీద నువ్వు చేసిన ప్రతి దోషం ఒకరోజు తీర్పులోకి వస్తావు బిడా, తీర్పులోకి వస్తావు తల్లులు, తీర్పులోకి వస్తారు నాన్నలు. సేవకుడిగా నేను గుంటూరు నుంచి ఈ ప్రాంతం వచ్చి ఇండియా దేశం అంతా తిరుగుతూ నన్ను మార్చిన దేవుడు యేసయ్యేనని నేను తేటగా చెబుతున్నాను. మనుషుల మనసులు మార్చే దేవుడు, పాపిని మార్చే దేవుడు, పరిశుద్ధుని చేసే దేవుడు యేసుక్రీస్తు. 35 సంవత్సరాలు ఉంటే యేసుక్రీస్తు మారిస్తే, యేసుక్రీస్తు చేత మార్పు చెందబడి బయటకు వచ్చిన వ్యక్తిని నేను. అందుకే నేనే సాక్షిగా చెప్తున్నాను. కాబట్టి జగ్గయ్యపేట గ్రామస్తులారా, జగ్గయ్యపేట గ్రామస్తులారా, యేసయ్య నమ్ముకోండి, యేసయ్య నమ్ముకోండి. యేసయ్య దేవుడు, ఆయన ద్వారా నీకు పాప క్షమాపణ ఉంది, ఆయన ద్వారా నీకు మారు మనసు ఉంది, ఆయన ద్వారా నీకు రక్షణ ఉంది, ఆయన ద్వారా నీ జీవితంలో మార్పు ఉంది. కాబట్టి యేసు ప్రభు నమ్ముకోండి. యేసే దేవుడు మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు. ఎవరైనా సరే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహిస్తున్న మహిమను పొందలేకపోతున్నారు. ఇప్పుడు మనకి ఏమీ తెలియదు. ఒక రోజు వస్తుంది, చనిపోతాం. మనుషులమైన మనం అందరము ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. మట్టి శరీరము ఒకరోజు మట్టి అయిపోద్ది. కానీ నీలో ఉన్న ఆత్మ మట్టి కాదు, దుమ్ము కాదు, ధూళి కాదు, అది బతికే ఉండిద్ది. అయితే ఈ లోకంలో మనం పాపములో పుట్టి పాపములో జీవిస్తూ పాపములో బ్రతికి చచ్చిపోతే నరకము అగ్నిగుండములో పడిపోతాం. అది ఘోరమైనది. అగ్ని ఆరదు, దాంట్లో పడ్డ పురుగు చావదు. అది చాలా ఘోష. అది మీకు రాకూడదని, మీ ఆత్మలు కాపాడుకోవాలని దేవుడు నన్ను ప్రేరేపించి ఇక్కడ పంపించాడు. నేను వస్తున్నాను, మేమందరం వస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు మన అందరి దోషాలను భరించిన దేవుడు, అందరి పాపాల నిమిత్తమై కలువరి సిలువలో రక్తం కార్చిన దేవుడు. మన వేదాలలో ఒక వేదం ఉంది, ఆత్మా వై పుత్రనామసి అని. అంటే పరమాత్ముడు ఒక కుమారుడిగా ఈ లోకానికి రావాలి అని. కుచితాన్ మారయతీత కుమార అంటే చెడ్డ గుణములు తీసి మనలో ఉన్న చెడ్డ గుణములు తొలగించి మంచి గుణములు ప్రసాదించేవాడు కుమారుడు అని అర్థం. మనమైతే ఈ లోకంలో మామూలుగా కొడుకు పుట్టారా అని అడుగుతాం. ఒరే మీ కొడుకు పుట్టపోతే పున్నమి నరకం నుంచి మిమ్మల్ని తప్పించలేడురా, మీరు నరకం పాలవుతారు అంటారు. అందుకే కొడుకు కోసం ఏమో ప్రార్థన చేస్తారు, భక్తి చేస్తారు. బిడ్డలారా, ఈ కొడుకులు ఈ కూతుర్లు మనం రక్షించలేరు, కానీ మనందరికీ యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. సృష్టికర్త అయిన దేవుడి లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణమిచ్చిన దేవుడు. కలువరి దెబ్బలతో కొట్టబడి, చంపబడి, సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచిన దేవుడు యేసయ్య. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సర్వ మానవులు పాపులై ఉన్నారు కనుక పాపం పోవాలంటే పరమాత్ముడు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చాలి. మన కొరకు రక్తం కార్చినది ఎవరు? పాపులమైన మనల్ని ప్రేమించి రక్తం కార్చింది ఎవరు? ఉన్నారా ఎవరైనా? ఎందందు వెతికినా ఎవరైనా ఉన్నారా? నేను హిందువుగానే పుట్టాను, హిందువునే. నేను హిందువులో జీవించిన, హిందూ మతం ఆచరించిన వ్యక్తినే. నేను పాపిని. నా పాపాలు క్షమించడానికి ప్రాణం పెట్టిన వారు ఎవరంటే నాకు కనిపించిన యేసుక్రీస్తు ప్రభువే. ఆ యేసుక్రీస్తు ప్రభు రక్తము నా పాపాలు కడిగింది. నేను గుంటూరు నుంచి వచ్చి మీకు ఈ మాట చెప్తున్నా. యేసు ప్రభు రక్తము కడుగుతుంది. తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. పరమాత్ముడు ఈ లోకానికి వచ్చి మన కోసం రక్తాన్ని దానంగా ఇవ్వాలి. ఆయనే యేసయ్య. ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్క మనిషి చూపించండి ప్రాణం పెట్టిన వాళ్ళు లేరు. మహానుభావులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వేదాంతులు ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు. మీరు పాపులు, మీ కొరకు నేను చచ్చిపోతున్నాను వాళ్ళు ఉన్నారా? నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న రోజుల్లో, నేను చిన్నప్పుడే 16-17 సంవత్సరాల వయసులో ఎన్నో దుర్మార్గాలు జీవించిన చెడిపోయిన వ్యక్తిని. అవన్నీ చెప్పడం నాకు ఇష్టం లేదు. అలాంటి వ్యక్తిని నన్ను యేసయ్య నాతో మాట్లాడి నా పాపాలు క్షమించి 35 సంవత్సరాలు ఇప్పుడు ఆయన సేవ చేస్తూ తిరుగుతున్న మనిషిని మనిషిగా మార్చిన దేవుడు యేసయ్య. లేదా నేను నక్సలేట్ అవ్వాలనుకున్నానండి. ఒక నక్సలేట్గా మారి ఈ సమాజాన్ని తుత్తునీరు చేయాలని సమాజం మీద పగపట్టాను. రేపు మారుతాననగా ఈరోజు రాత్రి ఆ దేవుడు నన్ను దర్శించి నన్ను మార్చుకోబట్టి అన్నీ నేను చదువుకున్న సర్టిఫికెట్లు చింపేశాను, నా ఆస్తి అంతా వదిలేశాను. ఇండియా దేశంలో తిరుగుతూ ఈ మాటలు చెప్తున్నాను. ఈరోజు మీ ఊరు వచ్చాను, మీతో చెప్తున్నాం. వినండి బిడ్డలారా, పాపం నుండి బయటపడండి. పాపం నుండి బయటపడాలంటే యేసు ప్రభు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు.
ఎందుకంటే మన కోసం చచ్చిపోయింది ఆయన. ఈ శరీరం మట్టి అయిపోద్ది, కానీ లోపల ఆత్మ మట్టి కాదు. దెయ్యాలు అవుతున్నాయి అంటారు, దెయ్యాలు కావు. పేరంటాలు అవుతున్నారు అంటారు, పేరంటాలు కారు. వీరులు అవుతున్నారని చాలా మంది అంటారు, వీరులు కారు. మరొక జన్మెత్తి పుడతామని అంటున్నారు, అది జన్మెత్తి లేదు. జీవులెనుబది 4 లక్షలు సావు పుట్టుకలెక్కడా, ఎవడు చేసిన పాపకర్మం అనుభవించేదక్కడ. మనం చేసిన పాపకర్మాలు అనుభవిస్తాం. మనుషుడు చనిపోయిన తర్వాత తీర్పు ఉంటుంది, దేవుడి దగ్గర తీర్పు. ఈ భూమిని, ఆకాశాలు, సూర్య చంద్రులు నక్షత్రాలు చేసిన దేవుడు మన తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు దినాన మనం నేరస్తులం అయితే నరకానికి వెళ్తాం, పరిశుద్ధులు అయితే పరలోకానికి వెళ్తాం. భూమి మీద అందరూ దోషులమే, ఏ మనిషి పరిశుద్ధుడు కాడు, ఎవ్వడు కాడు. మానవుడైపుట్టిన అందరూ పాపులమే. కాబట్టి ఈ పాపులని పరిశుద్ధులుగా చేయటానికే యేసుక్రీస్తు సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు అన్న పేరుతో ఈ లోకానికి వచ్చాడు. ప్రజాపతేవేభ్యం ఆత్మానం యజ్ఞం కృత్వం ప్రాయశ్చిత్తః. ప్రజాపతి అంటే సృష్టికర్త. సృష్టికర్త దేవుడు మన పాపాలను పరిహరించడానికి మన కొరకు యజ్ఞం అయిపోయాడు. అదే మహాయజ్ఞం. తను తాను ఆహుతైపోయాడు. ఆయనే యేసయ్య. ఆయన నమ్ముకోండి, పాపం నుండి విమోచించుకోనండి, పరలోకం వెళ్ళండి. సత్యం తెలుసుకోండి, సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఇంకా దేవుడు మన కొరకు పరలోకాన్ని, అందమైన లోకాన్ని సృష్టించాడు. అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ యేసయ్యను నమ్ముకోవాల్సిందే. ఆయన రక్తంలో కడుక్కోవాలి, పరిశుద్ధులు అవ్వాలి, ఆ పరలోకానికి వెళ్తాం. బిడ్డలారా, ప్రేమతో తెలియజేస్తున్నా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
మనకి ఈ లోకంలో కావలసిన వస్తువు కొనుక్కోవటానికి 100 సార్లు ఆలోచిస్తాం, పదే పదే ఆలోచిస్తాం కదా. ఒకసారి ఆలోచించండి. దేవుని విషయంలో మన ఆత్మను రక్షించే దేవుడు ఎవరో ఆలోచించవా? మన పాపములను క్షమించే దేవుడు ఎవరో ఆలోచించవా? మన జీవితాన్ని మార్చగల దేవుడు ఎవరో ఆలోచించవా? రేపు నేను చనిపోతాను, నరకానికి వెళ్తాను, పరలోకానికి వెళ్తాను, నన్ను నరకానికి తప్పించి మోక్షానికి తీసుకెళ్లే దేవుడు ఎవరో ఆలోచించరా? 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 ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా వారి వారి జీవితం గురించి ఆలోచిస్తారు. నేను బాగుండాలని, నేను సుఖంగా ఉండాలని, నేను ఆనందంగా ఉండాలని, నేను నెమ్మదిగా ఉండాలని ఆలోచిస్తారు కదా. దేవుడి విషయంలో ఒకవేళ నువ్వు చనిపోతే, నేను చనిపోతే నా ఆత్మ ఎక్కడికి వెళ్తుందో, ఏమైపోతుందో ఆలోచన ఉండాలా? ఒకసారి బాగా ఆలోచించుకోండి. మనం మూర్ఖంగా ఏ పని చేయమండి. ఒకరు చేస్తే నష్టపోతాం. దేవుని మాట వినండి, దేవుని తెలుసుకోండి, మంచి దేవుని తెలుసుకోండి. యేసుక్రీస్తు గురించి మీకు చెబుతున్నా, పాపములు క్షమించే దేవుడు, పాపిని పరిశుద్ధుని చేసే దేవుడు, పాపిని పవిత్రపరిచే దేవుడు యేసు దేవుడు. కాబట్టి ఆ దేవుడిని నమ్ముకోండి, పరలోకం చేరండి. మాకొద్దురా బాబోయ్ అంటే నీవు నాశనానికి నువ్వే ఉత్తరవాదులు, ఎవరు నిన్ను రక్షించలేరు. నాశనం పోతామంటే మేమేం చేయలేము, ఎవరేం చేయలేరు.